వందనాలండి. ఈరోజు November 29. పాపానికి ఒక శక్తివంతమైన బలి అర్పణను అర్పించుటకై క్రీస్తు వచ్చాడు. మనము ఆయన రాకడకు ఉండే రీజన్స్ అన్నీ వెతుకుతున్నాం కదా, దాంట్లో ఇదొకటి. ఇది చాలా ఇంపార్టెంట్. శక్తివంతమైన బలి అర్పణను అర్పించుటకై క్రీస్తు యేసు వచ్చాడు. హెబ్రీ పత్రిక 10:10లో యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. మనం పరిశుద్ధత లేకుంటే పరలోకానికి వెళ్ళలేం. దానికి యేసు ప్రభు మార్గం చూపించాడు. బల్యర్పణ గావించబడిన ఒక జంతువు యొక్క విలువైన జీవితము ఒక పాపికి దేవుని ముందు తన పాపం యొక్క తీవ్రత ఎంతటితో గుర్తు చేసింది. అంటే పాపం చేస్తే తప్పనిసరిగా బలి ఇవ్వాల్సిందే. అది అంటే మన పాపానికి శిక్ష మరణము అనే విషయము అర్థమవుతుంది. మన కోసం యేసు తన విలువైన రక్తాన్ని కార్చాడు కాబట్టి పాత నిబంధనలోని బలి అర్పణల దేనికంటే కూడా ఆయన బలి చాలా ఉన్నతమైనది. పాపం పరిహారంగా మరణం కోరుతుంది. దేవుడు శరీరధారిగా రాకపోయి ఉంటే మనకు రక్షకుడు ఉండేవాడు కాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనకు రక్తమాంసాలు శరీరాలు లేవు కాబట్టి మన పాపముల కొరకై చనిపోట కొరకు ఆయన మానవునిగా రావాల్సి వచ్చింది. అయితే ఒక సామాన్య మానవుని మరణము పాపానికి కావలసిన నిత్యమైన వెలను చెల్లించడానికి సరిపోదు కాబట్టి ఆ రక్షకుడు దేవుడే అయి ఉండాలి. మనకు దైవ మానవుడు కావాల్సి ఉంది. మన ప్రభువులో దైవ మానవ స్వభావాలు రెండూ ఉన్నాయి కాబట్టి ఆయనే తగినవాడు. ఎన్ని వేల జంతువులను బలిగా అర్పించినా కూడా మన పాపాలు పోవు, కానీ మన ప్రభు త్యాగము మన పాపాలను శాశ్వతంగా తొలగిస్తాయి. కేవలము ఈ సత్యం నమ్మితే చాలు, మనకు రక్షణ దొరుకుతుంది. అందుకే మనం క్రిస్మస్ సంతోషంగా ఆచరిస్తూ ఉంటాం. పాత నిబంధనలో పాప పరిహార దినాన ప్రజలంతా బలి అర్పించుటకు సమకూడినప్పుడు వారికి తమ పాపాలు జ్ఞాపకం వచ్చి వాటన్నిటి విషయమే వారు మళ్ళీ అపరాధ భావనకు లోనవుతూ ఉంటారు. మన క్రీస్తులోనే లభించే నిత్యమైన పాప సంహారక క్షమాపణ కావాలి మనకందరికి కూడా. మనం ఆయన దగ్గర మన పాపాలను ఒప్పుకున్న తర్వాత ఇక మరెన్నడూ వారిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. క్రీస్తు మనల్ని క్షమించాడు. మన పాపం ఇక ఉనికి లేకుండా పోయింది. ఈ పాపాలను జంతుబలులు తీసివేయలేకపోయాయి. పాపాన్ని శాశ్వతంగా పరిహరించడానికి యేసుప్రభు వచ్చేంత వరకు అవి కేవలం ఒక తాత్కాలిక మార్గంగా పనిచేశాయి అంతే. పాత నిబంధన విశ్వాసులు బలులు అర్పించాలన్న దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నారు కాబట్టి వారి విశ్వాసంతో తమ బలు అర్పించినప్పుడు ఆయన వారి పాపాలను క్షమిస్తూ వచ్చాడు. అయితే ఆ అభ్యాసము క్రీస్తు చేయబోయే అత్యుత్తమైన బలి వైపు దృష్టి చూపిస్తూ ఉంది, సారించింది.
పాత నిబంధన పద్ధతి కంటే క్రీస్తు పద్ధతి అత్యుత్తమైనది. ఎందుకంటే భవిష్యత్తులో పాపాలను తీసివేయడానికి క్రీస్తు చేయబోయే దాన్ని పాత నిబంధన బలులు చూపించాయి. మన పాపాల కోసం బలిగా అర్పించడానికి క్రీస్తు తన శరీరాన్ని ఇవ్వచూపినప్పుడు అది దేవునికి పూర్తిగా సమ్మతమైంది. మనం దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఆయన మనకు చూపే సనాతనమైన సజీవమైన మార్గము ధర్మశాస్త్రాన్ని పాటించడం కాదు, పాపము నుండి దూరంగా ఉండడము కాదు. కానీ విశ్వాసం ద్వారా క్షమాపణ పొంది ఆయనను ప్రేమపూర్వక విధేయతతో వెంబడించడమే ఆయన మన నుండి కోరుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, మీరు మా కోసం బలిగావించబడ్డారు అనే సత్యాన్ని ఎప్పుడూ మనసులో ఉంచుకొని మీకు విధేయులుగా ఉండేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.